హాయ్ హలో అందరికీ, welcome to RenukasriKitchen. ఈరోజు బొబ్బట్లు చేస్తున్నాం అండి. చాలా చాలా టేస్టీ పడితే పిల్లలు అడిగారండి చేయమని చెప్పి, నాకు ఉదయం కుదరక చేయలేదు, ఇప్పుడు చేస్తా ఉన్నాను. చూడండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేమి పదార్థాలు కావాలో. గోధుమ పిండి అండి, ఇది మైదా పిండితో అయినా చేసుకుంటారు, ఎక్కువ మైదా పిండితోనే చేసుకుంటారండి. నేనైతే మైదా పిండితో చేయను. గోధుమ పిండి ఈ కప్పుతో 2.5 కప్పు తీసుకున్నానండి నేను. మన గోధుమ పిండే కాబట్టి ఎక్స్ట్రా ఉన్న ఇబ్బంది ఏం లేదు, అందుకని నేను 2.5 కప్పు తీసుకున్నా ఈ కప్పుతో. పచ్చిశనగపప్పు అండి ఇవి నేను 2 అవర్స్ అట్లా నానబెట్టేసి పెట్టున్నాను, నీట్గా కడిగి పెట్టున్నాను. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను. చూడండి, ఈ బెల్లం వచ్చేసి కూడా 2 కప్పులు తీసుకున్నాను నేను, స్వీట్ సరిపోయిద్ది. 2 కప్పులు బెల్లం. నెయ్యి అండి, మనం బొబ్బట్లు కాల్చుకునే దానికి, గోధుమ పిండి కలుపుకునే దానికి నెయ్యి. గ్రైండ్ చేసిన ఇలాచీ పౌడర్ అండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుండిద్ది. ఉడకబెట్టుకోవాలండి ముందు మనం. 2 కప్పులు తీసుకున్నాం కదా, ఈ కప్పుతోనే వాటర్ పోసుకున్నామండి. వాటర్ ఉన్నా పర్లేదు, కొంచెం ఎక్కువగా పోసుకోండి. 4 కప్పులు పోస్తున్నానండి, కొంచెం తగ్గించి 4 కప్పులు పోసాను, సరిపోతాయి. ఇది వచ్చేసి మనం పైన క్యాప్ పెట్టేసేసి ఒక 4 విజిల్స్ వస్తే చాలండి. మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం. గోధుమ పిండి ఉంది కదండి, మనం కలిపి పెట్టుకోవాలి. మనం పప్పు ఉడుకుతుంది, ఇది కలిపి నానబెట్టుకుంటే ఇంకా బాగుండిద్దండి. నేను అందుకే నానబెట్టేస్తున్నాను, పప్పు ముందుగానే ఉడకబెడుతున్నాను. సాల్ట్ వేసుకున్నాం కొంచెం చాలు. దానిలోనే ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కాదండి, నెయ్యి. నెయ్యి వేస్తా ఉన్నాను చూడండి, ఒక 2 స్పూన్లు వేసానండి. ఇది వచ్చేసి కలిపి పెట్టేస్తాము. వాటర్ పోసుకొని కలుపుదాం. ఇట్లా నెయ్యి సాల్ట్ వేసి కలిపాం కదా, ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకుందామండి. కొంచెం మనం గోధుమ పిండి చపాతీలకి ఎట్ట కలిపామో అంతకంటే కొంచెం లూజు కలపండి, మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం లూజు కలుపుకోండి. మనకి బొబ్బట్లు కదా, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. చూడండి, ఇదిగో ఇట్లా ఇట్లా కలిపేసాను, చాలు, ఇంత సాఫ్ట్గా చాలు. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ పోసి నానబెట్టేసుకుందాము. మనము పప్పు ఉడకబెట్టేసి అంతా చేసేసరికి, పూర్ణం చేసేసరికి పిండి నానిపోయిద్ది. వేసేసి నానబెట్టేసుకుందాం, చాలు. అంతేనండి. 4 విజిల్లు వచ్చినాయండి చూడండి, అట్లా ఉడికితే చాలు. ఇప్పుడు దీన్ని ఒక చిల్లుల గిన్నెలో కానీ ఇదో వాటర్ వస్తాయి కదా, ఈ వాటర్ ఏమి వేస్ట్ చేయొద్దండి. మనం పప్పుచారుకి రసానికి కూడా వాడుకోవచ్చు. ఇవి ఆరిన తర్వాత మనం తర్వాత ప్రాసెస్ చెప్తాను. చూడండి, ఇట్లా ఉడికితే చాలు పప్పు. ఇవి చల్లగా అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్నాము మెత్తగా. పూర్ణాలకైతే మనం చేత్తో అయినా ఇట్లా మెత్తగా చేసుకోవచ్చండి. పూర్ణాలకైతే మనకి బొబ్బట్లకి ఏంటంటే ముక్కలు ఏమి ఉండకూడదు, మెత్తగా ఉండాలి పిండి అనేది, పూర్ణం అనేది. ఇట్లా మిక్సీకి పట్టేసుకొని మనం బెల్లం కరగబెట్టి చేసుకుందాము. చూడండి, ఇట్లా మిక్సీకి పట్టుకున్నాము, మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఈ బెల్లం ఉంది కదా, ఈ బెల్లాన్ని మనం ఒక కడాయి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసాం కదండి, దీనిలో వేసేసుకున్నాం. బెల్లము పప్పు తగిలితే ఊరికే ముద్ద అయ్యేది, చెమ్మ చెమ్మ అయిపోయిద్దండి. మనం ఏంటంటే అట్లా లూజ్ అయినప్పుడు ఏం చేయాలంటే కొంచెం తీసి ఇట్లా స్టవ్ పైన పెట్టేసుకొని కొంచెం ఉడకనిస్తే దగ్గరకు వచ్చేసిద్ది. చూపిస్తాను. పప్పుకి బెల్లానికి సరిపోద్ది. అయిపోయింది. చూడండి, బెల్లము కరిగిపోయి ఈ పిండి బెల్లము కలిసిపోవాలండి. మనకి పూర్ణము రెడీ అయిపోయింది. ఇట్లా కలుపుతూ ఉంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. స్వీట్ కరెక్ట్గా వేసుకుంటేనే బాగుండిద్దండి, లేదంటే చప్పగా ఉండిద్ది. దీనిలోనే కొంచెం ఇలాచి వేసుకుందాం. ఇలాచీ పౌడర్ వేసానండి. చూడండి, పూర్ణం రెడీ అయిపోయిందండి. కొంచెం ఆరనిచ్చి మనం చేసుకొని ఉండలు చేసుకొని మనం బొబ్బట్లు చేద్దాము. కొంచెం ఆరాలి, అయిపోయింది. కరెక్ట్గా నేను తీసుకున్న బెల్లానికి పప్పుకి కరెక్ట్గా స్వీట్ సరిపోయిందండి. అంతే, అయిపోయింది. ఆరిపోయిందండి. మనకి ఏ సైజు కావాలనేది, చిన్న సైజు అనేది నేను మీడియం సైజులోనే చేస్తున్నాను పూర్ణాలు. పెద్ద పెద్ద చేసుకోవాలంటే ఇంకొంచెం మరింత తీసుకోండి, ఇంతంతే కరెక్ట్గా ఇంతంతే తీసుకుంటే చాలు. ఇంకొకటి వచ్చేది, గోధుమ పిండి మనం కలిపేటప్పుడు పసుపు వేసుకోవచ్చండి. కలర్ కోసం అయితే కలిపేటప్పుడు పసుపు వేసుకోవచ్చు. అన్ని ఉండలు ఇది ఇదే సైజులో మొత్తం మనం పట్టిన పిండి మొత్తం తీసుకొని ఇట్లా చేసి పెట్టుకోవాలండి ఒక ప్లేట్లో.
చూడండి పర్ఫెక్ట్గా ఎట్లా వచ్చిందో. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి బొబ్బట్లు కూడా. చూడండి, మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, బాగా నానిందండి. మనము పూర్ణం రెడీ చేసుకున్నాం కదా, చూడండి తీసుకొని రౌండ్గా ఉండ చేసుకొని ఇట్లా కొంచెం వెడల్పు చేసి దీనిలో పూర్ణం పెట్టుకోవాలండి. మనకి మైదా పిండి అయితే బాగా సాగుతా వచ్చిందండి, గోధుమ పిండి కదా కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇట్లా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసి నేను ఈ కవర్ కానీ చేసాను. పిండి బయటకు రాకుండా మనకి కావాల్సిన సైజులో స్ప్రెడ్ చేసుకోవటమేనండి. ఈజీగా అయిపోయింది. ఇట్లా రౌండ్గా కావాల్సిన సైజులో చేసుకుంటే ఇది నెయ్యితో చేసుకోండి. చేసేది కూడా నేను నానబెట్టేదానికి ఆయిల్ వాడాను. పలసగా చేసుకుంటే చాలు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు కాల్చుకుందాం. కడాయి పాన్ పెట్టానండి, పాన్ వేడైంది కదా, వచ్చేసిద్ది, ఈజీగా వచ్చేసిద్ది. చూడండి పాన్ పైన వేసాను. కొంచెం కాలిన తర్వాత నెయ్యి అప్లై చేసుకుందాం. కొంచెం కాలాలి, ఎందుకంటే నెయ్యి ఎటు వేసున్నాం కాబట్టి నేను కిందే వేయలేదు, తిప్పినాక వేసుకున్నాం. ఇంకా పలసగా చేసుకోవచ్చు అండి, ఇంకా కొంచెం వెడల్పు చేసుకోవచ్చు. నేను ఈ సైజులోనే చేస్తా ఉన్నాను. ఫ్రై అయిపోయిందండి. సిమ్లో పెట్టేసుకొని ఇంకొకటి చేసుకున్నాము. పెట్టేసుకొని ఇట్లా లోపల పూర్ణం పెట్టుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలండి. సాగిద్ది, మనం ఎంత కావాలంటే అంత. ఇట్లా అంటుంటే స్ప్రెడ్ చేస్తే వచ్చేస్తుంది. తీసి వేసేస్తున్నాం.
నెయ్యిలో కలితేనే బొబ్బట్టు అనేది టేస్ట్ ఉండిద్ది. చూడండి ఎట్ట పొంగుతా ఉందో. గోధుమ పిండితో కూడా టేస్ట్ ఉంటాయండి. తీద్దాము, ఇంకొకటి కాల్చుకుందాం. నేతి బొబ్బట్లు రెడీ అయిపోయినాయండి. టేస్ట్ చూసి ఎలా వచ్చినాయో చెప్తాను. మనం ఉగాది పండగ ఖచ్చితంగా నేతి బొబ్బట్లు చేసుకుంటాం కదండి. నాకు ఉదయం కుదరక చేయలేదు, పిల్లలు చేయమంటే ఇప్పుడు చేసాను. టేస్ట్ చూద్దాం. మనం వేడి వేడిగా నెయ్యి వేసుకుని బాగా కాల్చుకుని తింటే చాలా బాగున్నాయండి, చాలా బాగా కుదిరినాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. హ్యాపీ ఉగాది.